హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ మధ్య కాలంలో వైసీపీ ఘోర ఓటమి అయితే చవి చూసింది. అయితే ఇప్పుడు ఓడిపోయినా సరే, ఓడిపోయిన వైఎస్ఆర్సీపీకి సంబంధించి వైఎస్ జగనే ఇప్పుడు కేంద్రంలో కీలకంగా మారబోతున్నారు. జగన్ కోసం మోడీ కీలక నిర్ణయం. ఒక వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వం కొలువు తీరిన సమయంలో కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త పథకాలకు సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు అందరికంటే ముందుగానే సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఓడిపోయిన జగనే కేంద్రంలో కీలకంగా మారారు. అది ఎలాగనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. అందరికీ తెలుసు, ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మొన్నటి వరకు కూడా 151 స్థానాల్లో ఉన్న వైసీపీ కేవలం 11 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కేవలం 4 పార్లమెంట్ స్థానాల్లోనే వైసీపీ విజయం సాధించగలిగింది. తిరుపతి, రాజంపేట, అరకు, కడప ఈ పార్లమెంట్ స్థానాల్లోనే వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. వైసీపీ ఈ స్థాయిలో ఘోరంగా ఓడిపోతుందని అయితే ఎవరూ ఊహించలేదు. ఇక వైసీపీ ఓడిపోవడం, బీజేపీ, టీడీపీ కలిసి ఉండడంతో జగన్ ఇబ్బంది పెడతారని, గతంలో ఉన్న కేసులన్నింటినీ కూడా ఇప్పుడు వెలికి తీస్తారని అంతా భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ విషయంలో అయితే కనుక టీడీపీ అధినేత చంద్రబాబు కేంద్ర బీజేపీ పెద్దలపై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉందని కూడా అంత అంచనా అయితే వేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఆ పరిస్థితి ఏం కనిపించడం లేదని తెలుస్తోంది. కేంద్రంలో ఎన్డీఏ అరకొర సీట్లతో మాత్రమే అధికారంలోకి రావడమే దీనికి కారణం అని చెప్తున్నారు. దీంతో ప్రస్తుతం మిత్రపక్షాల అవసరం చాలానే ఉంది. అలాగే బయట నుంచి మద్దతు ఇచ్చే పార్టీల అవసరం కూడా బీజేపీకి అయితే చాలా ఉంది. ఇప్పుడు దీంతో ఇతర పార్టీలపై ఆధారపడాల్సిన పరిస్థితి బీజేపీకి ఏర్పడింది. ముఖ్యంగా చూస్తే రాజ్యసభలో ఇతర పార్టీల మద్దతు బీజేపీకి చాలా అవసరం. ఇప్పుడు చూస్తే పరిస్థితి ప్రకారం వైసీపీకి రాజ్యసభలో ఎక్కువ స్థానాలు ఉండటం, టీడీపీకి ఒక్క స్థానం కూడా రాజ్యసభలో లేకపోవడం ఇప్పుడు ఆ పార్టీ వైసీపీ పార్టీ అధినేత జగన్కు కలిసి వచ్చేలా కనిపిస్తోంది. వైసీపీకి రాజ్యసభలో 11 మంది సభ్యులున్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్కు వచ్చిన ముప్పేమీ కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పట్లో రాజ్యసభ పదవులు అయితే కనుక ఖాళీ అయ్యే పరిస్థితి ఏమీ లేదు. 2026 జూన్ నెలకు 4 స్థానాలు రాజ్యసభలో ఖాళీ అవుతాయి. దీంతో వైసీపీ సభ్యుల మద్దతు ఖచ్చితంగా కేంద్రానికి తప్పనిసరిగా అవసరం అవుతుంది. ఆ లెక్కను చూసుకున్నా కూడా జగన్ విషయంలో కేంద్ర బీజేపీ పెద్దలు సానుకూలంగానే ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపించబోతోందని చెప్తున్నారు. ఒక విధంగా ఇది వైసీపీకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.